సదుపాయాలు రోడ్లు డ్రైన్లు లైట్లు ఒక మున్సిపాలిటీ అంటే పిల్లలు పెద్దవాళ్ళు ఆడుకునేలాగా పార్కులు అలాగే ఎలక్ట్రిక్ క్రిమినేషన్ ఇవి కరెంటుతో శ్మశానంలో గౌరవ దహన కార్యక్రమాలు చేసుకునేవి అలాగే ప్రభుత్వ బిల్డింగ్స్ అన్ని కూడా ఏవేవైతే కావాలో ఈ రోజు గర్వంగా చెప్పగలను ముప్పై సంవత్సరాల్లో చేయలేనిది ఈ రోజు నేను చేయగలిగాను జగనన్న ఆశీస్సులతోనే ఇన్ని చేయగలుగుతున్నానన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఒక్కొక్క వార్డు లో వెళ్లి చూడండి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంతో ఎన్ని పంచాయతీలు ఎన్ని వార్డ్స్ లో తిరిగాము లీడర్స్ చేయగలిగితే వాళ్ళతో చేయించాము వాళ్ళు చేయలేనప్పుడు కాంట్రాక్టర్స్ ని రిక్వెస్ట్ చేసి చేయించాము అది కానప్పుడు మేమే డబ్బులు పోయినా పర్లేదని ఈరోజు రోడ్స్ డ్రైన్స్ లైట్స్ చేయిస్తున్నాము అంటే మన నియోజకవర్గాన్ని బెస్ట్ నియోజకవర్గంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో నేను కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు నగిర్లో అయినా పుత్తూరులో అయినా వడమాలపేటలో అయినా కూడా పిల్లలు చక్కగా ఆడుకునే విధంగా యూత్ వాకింగ్ ఎక్సర్సైజ్ చేసుకునే విధంగా ముసలాళ్ళు రిలాక్స్ అయ్యే విధంగా పార్కులు తుడా తుడ ఇంకా మిగతా మండలాలను త్వరలో కూడా చేయిస్తామని యూత్ కి ముఖ్యంగా హెల్తీ లైఫ్ స్టైల్ ని అలవాటు చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఆడుద్దాం ఆంధ్ర పెడితే నేను వారికి జిమ్స్ ఏర్పాటు చేస్తున్నాం చక్కటి ఎక్సర్సైజ్ తో వాళ్ళు ఫిట్ గా ఉంటే విధానం బాగుంటుంది వారి డెసిషన్ మేకింగ్ బాగుంటుంది వారి లైఫ్ కూడా బాగుంటుంది హెల్త్ బాగాలేకపోతే ఎంత సంపాదించిన వేస్ట్ కాబట్టి ఈరోజు నిండాలో గాని విజయపురంలో కానీ అలాగే నగిరిలో ఏ విధంగా జిమ్స్ ని కట్టించి అలాగే మన బ్యాడ్మింటన్ కోర్ట్ రెనోవేట్ చేసి అలాగే వాలీబాల్ గాని లేదంటే కబడ్డీ గాని అన్ని కూడా చేయిస్తున్నాం ఇప్పుడు చూస్తే మీరు పుత్తూరులో స్కేటింగ్ రింగ్ కూడా కట్టిస్తున్నాం మన ఏపీలోనే లేదు అంత పెద్ద స్కేటింగ్ రింగ్ కట్టించి అక్కడ నేషనల్స్ ఆడించాలి అన్న ఒక జయంతో వర్క్ చేస్తున్నాం ఇవి నేను చేయకుండా పడతారా ఎందుకు చేస్తున్నాం మన నగిరి అనేది బెస్ట్ గా ఉండాలి ఇప్పుడు ఎలాగైతే దేశంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఒక బెస్ట్ స్టేట్ గా జగన్ అన్న ఏపీ స్టేట్లో లో నగిరి అంటేనే అందరూ గుర్తుంచుకునే విధంగా ఉండాలి ప్రతి జిల్లాలో ఇక్కడికి రావాలి అది స్పోర్ట్స్ పరంగానో లేదా టూరిజం పరంగానో లేదా ఇంకో రకంగానో మన కాన్సెన్సింగ్ రావాలి మన అతిథి మర్యాదలు తీసుకోవాలి మన గురించి తెలుసుకోవాలన్న విషయంతోనే ఇవన్నీ కూడా చేస్తున్నాం అలాగే మీరు చూస్తే చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ ఉంటుంది నాకే గుర్తు రాదు అన్ని చేసుకుంటూ వచ్చేసాం సో మన అందరినీ కాపాడేది దేశమ్మ తల్లి సో జగన్ అన్న పాదయాత్రలో ఎక్కడో పూల వర్షం కురిపించినప్పుడు కళ్ళల్లో ఆ పూలు పడి అన్నకి కళ్ళంతా కూడా ఇన్ఫెక్షన్ అయ్యింది స్పెక్స్ వేసుకొని తిరిగారు మీ అందరికి గుర్తుంటుంది అప్పుడు నేను దేశమ్మ తల్లికి మొక్కుకోవడం జరిగింది జగనన్న పాదయాత్రగా నగరికి వచ్చినప్పుడు దేశమ్మ తల్లి టెంపుల్కి వచ్చారు ఆ తీర్థం అక్కడ కళ్ళల్లో వేస్తారన్న సంగతి మీ అందరికి తెలుసు అక్కడ జగనన్న కూడా వేయడం జరిగింది సో ఆ రోజు అనుకున్నాను అమ్మ ఆశీస్సులుంటే అమ్మకి మంచి టెంపుల్ కట్టించి అమ్మ ఇంకా సంతోషంగా మన అందరినీ కాపాడాలి మన అందరికి మంచి చేసే విధంగా ఆశీర్వదించాలని మొక్కుకోవటం జరిగింది నిజంగా నా అదృష్టం ఈ రోజు ఒక కట్టాలి అంటే ఉంటే కట్టలేం భగవంతుడి ఆశీస్సులు ఉంటేనే కట్టగలం అద్భుతంగా టెంపుల్ కుంభాభిషేకం చేశా ఇవన్నీ కూడా మనం చేయగలుగుతున్నాము అంటే జగనన్న ఆశీస్సులు అక్కడ నగిరి నాయకుల ఆశీసులు ఇక్కడ ఉండటం వల్లే నేను గౌరవంగా చెప్పగలను ఎందుకంటే మీరు గెలిపిస్తున్నారు కాబట్టి నా మాట అక్కడ చెల్లుతోంది నా మాట చల్లుతోంది కాబట్టే నేను ఏ పనైనా చేయగలుగుతున్నాను ఆ విషయాన్ని మీరు అందరూ కూడా పెట్టుకోవాలి అదే విధంగా చాలా విలేజెస్ కి మనం టెంపుల్స్ అడిగితే మామూలుగా ఎలక్షన్ అంటే వచ్చేస్తారు మేడం గుడి కడుతున్నాము పదివేలు ఇస్తారా ఇరవై వేలు ఇరవై వేలు ఎందుకురా బాబు నీకు పది లక్షలు రా అని చెప్పి టీటీడీలో ఏ విధంగా అడిగిన ప్రతి ఒక్కరికి కూడా టెంపుల్స్ కట్టిస్తున్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు అలాగే మన నిండ్రలో నేనెప్పుడో అపోజిషన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సర్పంచ్ రేవ